హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. అందరూ బాగున్నారా? మీరు కూడా బాగుండి, నేను కూడా చాలా చాలా బాగుంటాను. అలాగే మా వంటలందరూ చూస్తున్నారు కదా, Annadata Sukhibhava vijaya durga channalని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి చట్నీ ఎలా చేశానంటే ఏమీ లేదండి, ఇంట్లో ఏమీ లేనప్పుడు ఏమిటి ఫ్రిడ్జ్లో అయితే కంపల్సరీ ఉంటాయి కదా. ఘాటుగా ఉన్న 4 పచ్చిమిరపకాయలు, పండిపోయిన టమాటాలు, ఒక ముల్లంగి, మరి కొంచెం చింతపండు, కొద్దిగా జీలకర్ర, ఒక ఎల్లుల్లిపాయ రెబ్బ, మరి అలాగే ఉప్పు, పసుపు వేసేసి నూనె పోసి ఒక బాండీ పొయ్యి మీద పెట్టి ఇవన్నీ వేసేసి నూనె పోసి సిమ్లో పెట్టి ఫ్రై చేయండి. దీన్ని తినటం వల్ల మనకి ముల్లంగి తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. ఇలా కొంచెం వాటర్ పోసి మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గ పెట్టండి. చాలా మెత్తగా ఉడికిపోయిన తర్వాతే మిక్సీ పట్టండి. మీకు ఇష్టమైతే తాలింపు పెట్టుకోండి, లేదు అలా అయినా తినొచ్చు. మరి ఎందుకంటే ఈ ముల్లంగి తినటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందంటండి. వాటర్ ప్యూరిఫై ఎట్లాగో ఈ ముల్లంగి మనం ఉన్న బ్లడ్ని ప్యూరిఫై చేస్తుందంట, గడ్డలు కట్టుకోకుండా చేస్తుందంట. ముల్లంగి ప్రతి ఒక్కళ్ళు ప్రతి ఇంట్లోనూ, నేను మన ఛానల్లో పెరిగేసి చట్నీ చేసి కూడా పెట్టానండి. మంచి హైలైట్ అయింది. అప్పుడు చూశారు కూడా, అందరూ చేసుకున్నారు కూడా, నాకు ఫోన్ కాల్స్ ద్వారా కూడా చెప్పారు. సొరకాయ చట్నీ కూడా చేశాను పెరిగేసి, ఇలా పొట్లకాయ పచ్చడి కూడా చేశాను పెరిగేసి. ఇలా వెరైటీ వెరైటీ చట్నీలు, రోటి చట్నీలు, కారపొళ్ళు అన్నీ Annadata Sukhibhava vijaya durga channalలో ఉందండి, ఉన్నాయి, మీరు చూడండి. అందరూ మీకు నచ్చితే మా వీడియోస్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.